Hadi, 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 hadi,

దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరుణా కటాక్ష విషణాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరణవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతోమంది మంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సులు కోరడం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడికి విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ ఈ ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండ్రి శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మంత్రి దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్ర రాధాకృష్ణ గారు రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది జవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధనికులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాడైనా సరే లేకపోతే పండుతులైనా సరే పాంబర్లు అయినా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి పరోక్షం గురించి మొత్తం చండే జాబోవీ నా నాలుగు ఆ సూత్రం కీలకం నా అసం నా సూక్తం నాపి ధ్యానం చంద మార్చడం कुछ का पाठ मात्र में दुर्गा पाठ बनो नबे तो अधिक उत्सव में देवी दे, देवी नाम दुर्लभम गोपने भोगने सोने रुपार से मारने मोहने में ऐसा संबंध और चार तनाव तक हम पाठ मात्र संसिद्ध कुछ का सोत्र मत मन ओ भाई ब्रह्म किम चामुंडे इच्छो ओम किम ओम किम सुसाज ज्वाले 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 प्रज्वला प्रज्वला भाई ब्रह्म किम चामुंडे इच्छो ज्वाला हम सलंक्षम సర్వబాధ ప్రశమనం త్రైలోకి సైకిల్ ఏమేమస్పత్రి వినాశనం సో అందరూ సుఖ సంతోషం ఉండాలని అమ్మవారి గర్వికాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తికి అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా అన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ భారా అయితేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణక రాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసన్న పద్యాన్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను